రోడ్డుపై ధాన్యం ఆరబోస్తే చర్యలు తీసుకుంటామని చేగుంట ఎస్సై బాలరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రమాదాలు జరగకుండా రైతులందరూ దీనికి సహకరించాలని అన్నారు. చేగుంట మండల వ్యాప్తంగా రైతులు ఆరుకాలం పండించిన వరి ధాన్యం, మొక్కజొన్న గింజలు రోడ్లపై ఆరబోయటంతో ప్రమాదాలకు కారణమవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో చూసుకోక ధాన్యం కుప్పలపై వాహనం నడపడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయని అన్నారు.
అందులో కూడా సబ్సిడీ ఉంది, కవర్ కూడా సబ్సిడీ ఉంది. ఆ, పండుగ అయితే మంచిగా ఏం లేదు, పండుగ అయితే ఒక మేకని కోయాలి, చేయాలి, పండుగ చేయాలి. దానికైతే పక్క ఇంటి దగ్గర నుంచి అప్పు తీసుకొస్తాము. ఈ అవసరం ఉండే చేయము. ఇప్పుడు ఈ బండి వస్తుంది, ఇంటికి బండి వస్తుంది, ఆ బండి ఎట్లా పోవాలి చెప్పు. వడ్లు వచ్చి ఎవరైనా ఎంత ఉన్నా కూడా పెంచారు వడ్లు పక్క తీసుకొని ఏమన్నా కానీ పెంచుకోవాలి కదా.
ఏమనరా అమ్మ. ఈ పెద్ద బండి అయినా పోయినా ఏం కాదు కానీ చిన్న బండ్లు పోతే మంచిగా పోని పోని
ఇంకో ఒక్క ఒక్క కుప్పల నాకు తెలిసి ఒక టెన్ పర్సెంట్ బయల కిందకి పోతాయి.
పోతాయి సగము. అవి ఇట్లా పప్పు పప్పు కతే దబ్బున.
ఇక అవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు తీసేది? సాయంత్రం వరకు మీరు వేరే దగ్గర పోసేటప్పుడు, రాత్రి కుప్ప నూకినప్పుడు వేరే దగ్గర పోయాలి. ఆ?
అది నేను సెంటర్లో పంపించాలి. అది ఇంకా జోరు జోరు కోతలు మోపైతే ఇంక ఇబ్బంది.
సెంటర్లో పోయిస్తే అయిపోతుంది అబ్బా.